Hello yes friends, welcome to DNR Academy. APPSC రీసెంట్గా ఒక నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఫుల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో మనం ఆ యొక్క నోటిఫికేషన్ ఏంటి, ఆ యొక్క మెరిట్ లిస్ట్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అని డీటెయిల్స్ తెలుసుకుందాం. సో మీరు ఫస్ట్ మీరు కమిషన్ యొక్క స్క్రీన్ వెబ్సైట్ మీకు కనిపిస్తుంది కదా, స్క్రీన్ పేజ్. ఈ స్క్రీన్ పేజ్ మీరు ఇక్కడ చూడొచ్చు, రెడ్ కలర్ మార్క్తో రిలీజ్ రిజల్ట్ ఏంటంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్. అది దేనిలో అంటే ఏపీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్లో ఉన్న ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ result release చేశారు. ఇక్కడ మనకి వెబ్ నోట్ కనిపిస్తుంది. ఈ యొక్క వెబ్ నోట్, ఈ వెబ్ నోట్ పైన మనం ఫస్ట్ క్లిక్ చేద్దాం. వెబ్ నోట్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఏపీపీఎస్సి రిలీజ్ చేసిన వెబ్ నోట్ అయితే మనకి కనిపిస్తుంది. ఇది కమిషన్ రిలీజ్ చేసిన మనకి ఒక వెబ్ నోట్. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయిందంటే 26/9/2022 అంటే 2022 సెప్టెంబర్ 22 తారీఖున నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ రిజల్ట్ ఏపీపీఎస్సి అనేది 15/7/2024 రిలీజ్ చేయడం జరిగింది. సో దేనిలో అంటే ఏపీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్స్లో రిజల్ట్, ఆ డిపార్ట్మెంట్లో అంటే హెల్త్ కేర్ సెక్టర్లో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్గా ఉన్నటువంటి పోస్టులకి వారు రిజల్ట్ రిలీజ్ చేశారు. సో మనం ఎంతమంది క్వాలిఫై ఈ వీడియోలు చెక్ చేద్దాం. సో ఇక్కడ మనకి లిస్ట్ ఉంది, marks of the select candidates for the post of food safety officer. So ఇక్కడ మనం క్లిక్ చేద్దాం. సో ఇదండి వాళ్ళు రిలీజ్ చేసినటువంటి total marks list. Total marks వచ్చి 300. Food safety officer in AP preventive medicine health care state wide పోస్టులు ఇవి, జోనల్ కాదు. సో టోటల్గా మనకి 8 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. మనకి హైయెస్ట్ మార్క్స్ వచ్చి 176. సో అది అండి ఏపీపీఎస్సి అనేది ఏపీ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. టోటల్గా 8 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. Thank you and thank you for watching this video. Thank you.